హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పండుగ కదా, తులాకాశి. ఈరోజు మటన్ వండుతున్నానండి. ఎలా వండుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. రెండు కిలోల మటన్ అండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే ఉండాలండి, బాగుంటుంది. ఇలా మంచిగా ఉడకాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇలా తరిగి పెట్టుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మంచిగా మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇప్పుడు ఇందులోని ఇది ఇది టూ కేజీస్ మటన్ అండి. ఇప్పుడు ఇది మంచిగా ఉడకాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచాలి, మంచిగా ఉడకాలి. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోతుంది. చూసారా, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలండి. కొంచెం స్పైసీగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కదా, స్మెల్ వస్తుంది. కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటే బాగుంటుందండి.
ఇది కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం కారం వాసన పోయేంత వరకు ఉంచాలండి. ఇప్పుడే వాటర్ వేయకూడదు. ఇలా వేడి చేసుకొని పెట్టుకోవాలండి. ఇవైతే నేను వేడి చేసి పెట్టుకున్నాను. చూసారా, పోలు వెళ్తుంది. కూల్ వాటర్ పోస్తే మళ్ళీ వేడి అది వేడయ్యి టేస్ట్ వస్తుందండి. ఎప్పుడు కానీ మటన్ వండేటప్పుడు హాట్ వాటర్ పెట్టుకుని ఇలా వాటర్ వేసుకోవాలి. హాట్ వాటరే చాలా తొందరగా ఉడుకుతుంది. మనం కూల్ వాటర్ వేస్తే మరి కూర చల్లారిపోయి మళ్ళీ వేడెక్కాలి అవి. అందుకని హాట్ వాటర్ వేసుకోవాలండి. ఇందులో కొబ్బరి మసాలా ఇలా నూరి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. గరం మసాలా కొబ్బరి ఒకే దగ్గర వేసి ఇలా నూరానండి. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది మటన్ అయితే. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి, బాగుంటుంది. మరి చిక్క కూడా ఉండొద్దు, మరి గట్టి గట్టి అయిపోతుంది చల్లారిన తర్వాత. ఇలా ఉండాలి. చల్లారిన తర్వాత ఆ చాలా మోతాదుగా ఉంటుందండి గ్రేవీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.